అందరికీ నమస్కారం. మనం కేదార్ ఘాట్ దగ్గర కేదారేశ్వర స్వామి గుడి ఎదురుకుంటే మన kalabhairava ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి బిర్యానీ పెట్టడం జరుగుతుంది. జై kalabhairava.
జై kalabhairava. పదిహేనో తారీఖు శివరాత్రి రోజు అందరూ ఉపవాసాలు ఉంటారు కాబట్టి పెట్ట అన్నదానం చేయడం అవ్వలేదు. సోమవారం ప్రతి సోమవారం మనం అన్నదానం కానీ అలాగే టిఫిన్లు కానీ ప్రసాదాలు పంచడం జరుగుతుంది మన kalabhairava చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి. అందుకని చెప్పి ఈరోజు కేదార్నాథ్ గుడి ఎదురుగుంటే మన మహా అన్నదానం చేయడం జరిగింది. దిగ్విజయంగా విజయవంతం అయ్యింది. మన ఏపీ తెలంగాణ ప్రజలు ఎవరైనా వచ్చేలా ఉంటే సోమవారం టైంలో ఈ కేదార్ఘాట్ గుడి ఎదురుగుంటే ఉన్న సందులో మీరు వచ్చి ప్రసాదం స్వీకరిస్తారని సాయంత్రం మాటలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై kalabhairava. మన kalabhairava ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ప్రతి సోమవారం కూడా ఒక్కొక్క ఘాట్లో కానీ మనకు ఎక్కడ వీలైతే అక్కడ మన ఏపీ తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ అన్నదానాన్ని స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు చాలా చాలా అద్భుతంగా జరిగిందమ్మ అన్నదానం. ఇలాగే కొనసాగాలని ఆ kalabhairava స్వామి, కాళికామాతని, ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే తక్షణమే చేసుకోండి. మీకు తాంత్రిక వీడియోస్ కావాలనుకుంటే కనుక మన kalabhairava తాంత్రిక యూట్యూబ్ ఛానల్ అని కొడితే మీకు అన్నీ వస్తాయి తల్లి. మీరు ఫాలో అవుతుండండి, చూస్తుండండి. ఇలాగే నిత్యం అన్నదానాలు చేసేంత శక్తి ఆ పరమేశ్వరుడు నాకు ప్రసాదిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా మంత్రోపదేశం చేసుకోవాలి ఫోన్ ద్వారాగా అనుకుంటే కనుక మీకు ఈ కింద ఇచ్చే నెంబర్ని కనుక కాంటాక్ట్ అవ్వండి. అవి నాకు మెసేజ్ చేస్తే కనుక ఇన్స్టాగ్రామ్లో మీకు ఏ దేవుడు ఏ అమ్మవారి మంత్రం కావాలనుకుంటున్నారో నాకు చెప్తే అది సాత్వికం అయితే సాత్వికంలో మీకు మంత్రోపదేశం చేస్తాను. అలాగే మీకు హోమాచారం అయితే హోమాచారంలో చెప్తాను. మీకు ఏదైనా సరే మీరు పెట్టే రిప్లై నేను చూసుకుని మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. నాకు ఖాళీ లేనప్పుడు కొంచెం కుదరదు, ఖాళీ ఉంటే కనుక ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మీరు పెట్టే మెసేజ్లు కంటే మా టీం వాచ్ చేస్తుంది, వాళ్ళు నాకు ఫ్రీగా ఉన్న టైంలో చెప్తుంటారు. ఈ కేదార్ఘాట్లో చాలా చాలా అద్భుతంగా జరిగింది ఈ అన్నదానం. అలాగే నేను ఇది ఆదివారం కూడా పెడదామనుకున్నాను శివరాత్రికి, కానీ శివరాత్రికి కుదరలేదు. శివరాత్రికి అందరూ ఉపవాసాలు ఉంటారు కాబట్టి చేయడం అవ్వలేదు. మనం ఇంకెలాగా సోమవారం పెడతాం కాబట్టి ఈరోజు సోమవారం పెట్టడం జరిగింది. మన అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ kalabhairava స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై kalabhairava.
మన kalabhairava ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ప్రతి సోమవారం కూడా ఒక్కొక్క ఘాట్లో కానీ మనకు ఎక్కడ వీలైతే అక్కడ మన ఏపీ తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ అన్నదానాన్ని స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు చాలా చాలా అద్భుతంగా జరిగిందమ్మా అన్నదానం. ఇలాగే కొనసాగాలని ఆ kalabhairava స్వామి, కాళికామాతని, ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే తక్షణమే చేసుకోండి. మీకు తాంత్రిక వీడియోస్ కావాలనుకుంటే కనుక మన kalabhairava తాంత్రిక యూట్యూబ్ ఛానల్ అని కొడితే మీకు అన్నీ వస్తాయి తల్లి. మీరు ఫాలో అవుతుండండి, చూస్తుండండి. ఇలాగే నిత్యం అన్నదానాలు చేసేంత శక్తి ఆ పరమేశ్వరుడు నాకు ప్రసాదిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా మంత్రోపదేశం చేసుకోవాలి ఫోన్ ద్వారాగా అనుకుంటే కనుక మీకు ఈ కింద ఇచ్చే నెంబర్ని కనుక కాంటాక్ట్ అవ్వండి. అవి నాకు మెసేజ్ చేస్తే కనుక ఇన్స్టాగ్రామ్లో మీకు ఏ దేవుడు ఏ అమ్మవారి మంత్రం కావాలనుకుంటున్నారో నాకు చెప్తే అది సాధ్యం.